Hi hello నమస్తే, welcome to Mahaa Sports. Border Gavaskar trophy అనంతరం team India captain Rohit Sharma test క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించనున్నాడా? ఆస్ట్రేలియాతో సిడ్నీ మ్యాచ్ అతని ఆఖరి మ్యాచ్ అవుతుందా అంటే క్రికెట్ వర్గాల్లో అవుననే సమాధానమే ఎక్కువగా వినిపిస్తోంది. బ్యాటింగ్లో పూర్ ఫామ్, ఇంటా బయట విమర్శలతో ఇక తప్పుకోవడం మేలని రోహిత్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి టీమ్ హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్తో రోహిత్ చర్చించినట్లు సమాచారం.
సిడ్నీ వేదికగా జనవరి మూడు నుంచి ఆసీస్తో జరిగే ఐదో టెస్టు తర్వాత టెస్టు కెరీర్కు గుడ్బై చెప్పాలని టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు జాతీయ మీడియాలో కథనాలు హోరెత్తుతున్నాయి. ఫామ్లేమితో పరుగులు చేయలేక తంటాలు పడుతున్నాడు. అంతేకాదు మన సొంతగడ్డపై కివీస్తో జరిగిన మూడు టెస్టు సిరీస్ల్లోనూ బ్యాటింగ్లో పూర్తిగా నిరాశపరిచాడు. ఇప్పుడు ఆస్ట్రేలియాలో జరుగుతున్న బోర్డర్ గవాస్కర్లోనూ ఒక్క ఆకట్టుకునే ప్రదర్శన చేయలేదు. మెల్బోర్న్ టెస్టులో టీమిండియా ఘోర పరాజయం అనంతరం రోహిత్ శర్మ టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించాలనే డిమాండ్లు వెల్లువెత్తాయి. దీంతో ఇక టెస్టుల నుంచి తప్పుకోవాలని కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంలో బీసీసీఐ పెద్దలు, సెలెక్టర్లు రోహిత్తో మాట్లాడినా అతను ససేమిరా తన నిర్ణయాన్ని మార్చుకునే ఉద్దేశం లేదని చెప్పినట్లు సమాచారం. ఒకవేళ అనుకోని అదృష్టం కలిసొచ్చి టీమిండియా డబ్ల్యూటీసీ ఫైనల్స్కు చేరితే మాత్రం ఫైనల్ ఆడే అవకాశం ఉంటుంది. భారత ప్రపంచ టెస్టు చాంపియన్షిప్ ఫైనల్కు అర్హత సాధించకపోతే సిడ్నీలో కంగారూలతో జరిగే ఐదో టెస్టు రోహిత్ కెరీర్కు చివరి టెస్టు కానుంది. టెస్టుల్లో గత పదకొండు ఇన్నింగ్స్ల్లో రోహిత్ శర్మ నమోదు చేసిన స్కోర్లివే రెండు యాభై రెండు సున్నా ఎనిమిది పద్దెనిమిది పదకొండు మూడు ఆరు పది మూడు తొమ్మిది. రోహిత్ శర్మ బ్యాటింగ్ తీరు ఎలా ఉందో చెప్పడానికి ఈ గణాంకాలు చాలు. అయితే ఏ ఆటగాడికైనా గడ్డు దశ అనేది ఉంటుంది. కానీ ముప్పై ఏడేళ్ల రోహిత్ వికెట్ పారేసుకున్న తీరు కారణంగానే అతడి రిటైర్మెంట్పై చర్చలు ఎక్కువయ్యాయి. సారథిగా, బ్యాటర్గా రోహిత్ శర్మ ఇటీవల గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నాడు. సొంతగడ్డపై న్యూజిలాండ్తో టెస్టు సిరీస్లో మూడు సున్నాతో వైట్వాష్కు గురైన రోహిత్ సేన ఆస్ట్రేలియాలోనూ విఫలమవుతుంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా పెర్త్ టెస్టులో జస్ప్రీత్ బుమ్రా సారథ్యంలో గెలుపొందిన టీమిండియా రోహిత్ కెప్టెన్సీలో అడిలైడ్, బ్రిస్బేన్, మెల్బోర్న్ టెస్టుల్లో తీవ్రంగా నిరాశపరిచింది. కెప్టెన్గానూ, బ్యాటర్గానూ రోహిత్ శర్మ దారుణంగా విఫలమయ్యాడు. మెల్బోర్న్ టెస్టులో రోహిత్ మూడు, తొమ్మిది పరుగులతో తన రెగ్యులర్ స్థానంలో ఓపెనర్గా వచ్చినా ఆకట్టుకోలేకపోయాడు. పట్టుమని పది పరుగులు చేయకుండానే అవుటయ్యాడు. మెల్బోర్న్ టెస్టులో టీమిండియా నూట ఎనభై పరుగులు చేసి భారీ తేడాతో ఓటమి పాలవడంతో రోహిత్ శర్మ కెప్టెన్సీ, బ్యాటింగ్ తీరుపై తీవ్ర విమర్శల వర్షం కురుస్తోంది. త్వరగా రిటైర్ అయిపోవాలంటూ హిట్మ్యాన్కు సూచనలు వస్తున్నాయి. అయితే ఆసీస్తో ఆఖరిదైన సిడ్నీ టెస్టు ముగిసిన తర్వాత ఈ విషయమై నిర్ణయం తీసుకునేందుకు రోహిత్ సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఏదేమైనా సిడ్నీ టెస్టుతో రోహిత్ శర్మ టెస్టు క్రికెట్ భవితవ్యంపై ఓ అంచనాకు రావొచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఒకవేళ రోహిత్ టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటిస్తే అతడి స్థానంలో జస్ప్రీత్ బుమ్రా పగ్గాలు చేపట్టే అవకాశం ఉంది.
ముంబై బ్యాటర్ ఆయుష్ మాత్రే నూట ఎనభై ఒక్క పరుగులతో భారీ సెంచరీతో లిస్ట్ ఏ క్రికెట్లో ప్రపంచ రికార్డు నమోదు చేశారు. గ్రూప్ సి మ్యాచ్లో నాగాలాండ్పై విధ్వంసం సృష్టించిన ఈ ఓపెనర్ పదిహేడు ఏళ్ల నూట అరవై ఎనిమిది రోజుల పిన్న వయసులో లిస్ట్ ఏలో నూట యాభై కన్నా ఎక్కువ స్కోర్ సాధించిన బ్యాటర్గా ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. ఈ క్రమంలో యశస్వి జైస్వాల్ పదిహేడు ఏళ్ల రెండు వందల తొంభై ఒక్క రోజుల వయసులో వన్ ఫిఫ్టీ ప్లస్ స్కోర్ పేరిట ఉన్న రికార్డు ఆయుష్ తుడిచిపెట్టాడు.
లిస్ట్ ఏ క్రికెట్లో ముంబై యువ సంచలనం ఆయుష్ మాత్రే కొత్త ప్రపంచ రికార్డు నమోదు చేశాడు. విజయ్ హజారే ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు భాగంగా నాగాలాండ్తో జరిగిన మ్యాచ్లో మాత్రే నూట పదిహేను బంతుల్లో పదిహేను ఫోర్లు, పదకొండు సిక్సర్లతో నూట ఎనభై ఒక్క పరుగులు చేసి భారీ సెంచరీ సాధించాడు. దీంతో లిస్ట్ ఏ క్రికెట్ యాభై ఓవర్ల ఫార్మాట్లో అత్యంత పిన్న వయసులో నూట యాభై ప్లస్ స్కోర్ నమోదు చేసిన ప్లేయర్గా ప్రపంచ రికార్డు నమోదు చేశాడు. గతంలో ఈ record Team India star opener Yashasvi Jaiswal పేరట ఉంది. యశస్వి కూడా ముంబై తరపున ఆడుతూ పదిహేడేళ్ల రెండు వందల తొంభై ఒక్క రోజుల వయసులో నూట యాభై ప్లస్ స్కోర్ చేశాడు. మాత్రే సూపర్ సెంచరీతో ముంబై ఏడు వికెట్ల నష్టానికి నాలుగు వందల మూడు పరుగుల భారీ స్కోర్ సాధించింది. విజయ్ హజారే ట్రోఫీలో ముంబైకి ఇదే అత్యధిక స్కోర్ కావడం గమనార్హం. కాగా ఛేదనలో నాగాలాండ్ తొమ్మిది వికెట్లకు రెండు వందల పద్నాలుగు పరుగులే చేసి పరాజయం పాలైంది.
బోర్డర్ గవాస్కర్ సిరీస్లో అదిరే ప్రదర్శన చేసిన భారత స్పీడ్ స్టార్ బుమ్రా కెప్టెన్గా Cricket Australia test team of the ఇయర్ను ప్రకటించింది. అంతేకాదు, team India young batter Yashasvi జైస్వాల్కు ఈ జట్టులో స్థానం లభించింది. బుమ్రా రెండు వేల ఇరవై నాలుగులో పదమూడు టెస్టుల్లో పద్నాలుగు పాయింట్ తొమ్మిది రెండు సగటున డెబ్బై ఒక వికెట్లు పడగొట్టాడు. ఇప్పుడు ఆసీస్తో జరుగుతున్న సిరీస్లో నాలుగు టెస్టుల్లో ముప్పై వికెట్లు చేజిక్కించుకున్నాడు. ఇక జైస్వాల్ రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను టెస్టుల్లో మూడు సెంచరీలు, తొమ్మిది హాఫ్ సెంచరీలతో యాభై నాలుగు పాయింట్ ఏడు నాలుగు సగటుతో ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఎనిమిది పరుగులు చేశాడు.
టీమిండియా పేసర్ జస్ప్రీత్ బుమ్రాకు అరుదైన గౌరవం లభించింది. ప్రతి ఏటా క్రికెట్ ఆస్ట్రేలియాలో ప్రకటించే team of the year captain Bharat super pacer ఎంపికయ్యాడు. ఈ ఏడాది అన్ని ఫార్మాట్లో బుమ్రా అద్భుతంగా బౌలింగ్ చేస్తూ దుమ్ము రేపిన సంగతి తెలిసిందే. బుమ్రాతో పాటు ఈ జట్టులో టీమిండియా యువ బ్యాటర్ ఓపెనర్ యశస్వి జైస్వాల్ కు కూడా చోటు దక్కింది. ఈ క్యాలెండర్ ఇయర్లో బుమ్రా ఈ ఏడాది ఎనభై నాలుగు వికెట్లు పడగొట్టాడు. అతడి తర్వాత రెండో స్థానంలో ఉన్న హసరంగా కేవలం అరవై నాలుగు వికెట్లు మాత్రమే తీసుకోగా ఇద్దరి మధ్య ఇరవై రెండు వికెట్లు తేడా ఉండడమే బుమ్రా సత్తా ఏంటో తెలుపుతోంది. టీమిండియా టీ ట్వంటీ ప్రపంచ కప్లో టీమిండియాను గెలిపించాడు. అంతేకాదు, బార్డర్ గావస్కర్ ట్రోఫీలో కూడా తొలి మ్యాచ్లో జట్టుకు కెప్టెన్గా పెర్త్ వికెట్పై ఏకంగా రెండు వందల తొంభై ఐదు పరుగులు భారీ విజయాన్ని సాధించారు. ఈ సిరీస్లో మొత్తం ఇప్పటి వరకు ముప్పై వికెట్లను బుమ్రా పడగొట్టగా మరోవైపు ఆసీస్ సారథి కమిన్స్ కేవలం ఇరవై వికెట్లనే తీసుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో జైస్వాల్ బ్యాటింగ్లో అదరగొట్టాడు. మొత్తం పదిహేను మ్యాచ్లాడి తొమ్మిది హాఫ్ సెంచరీలతో అత్యధిక పరుగులు చేసిన జో రూట్ తర్వాత స్థానంలో నిలిచారు. ఈ టీంలో ఇంగ్లాండ్కు చెందిన ముగ్గురు ఆటగాళ్లు చోటు దక్కినా ఆసీస్, భారత్, న్యూజిలాండ్కు చెందిన ఇద్దరి, శ్రీలంక, సౌత్ ఆఫ్రికాకు చెందిన ఇంకో ప్లేయర్కు చోటు దక్కింది. క్రికెట్ ఆస్ట్రేలియా రెండు వేల ఇరవై నాలుగు జట్టులో Bumrah, Jaiswal, Ben Duckett, Harry Brook, Rachin Ravindra, Matt Henry, Kamindu Mendis, Alex Carey, Hazlewood, Keshav Maharaj ఉన్నారు.
భారత ఆర్చరీలో పతకాలు సాధించి దేశానికి పేరు తెచ్చిపెట్టిన తనను ఖేల్ రత్న పురస్కారానికి ఎంపిక చేయాలని, ఇందుకు సంబంధించిన తన పేరును పరిశీలించాలని భారత నంబర్ వన్ ఆర్చరీ వెన్నం జ్యోతి కేంద్ర క్రీడల మంత్రి మాన్సుఖ్ మాండవీయకు విజ్ఞప్తి చేస్తూ లేఖ రాసింది. భారత ఆర్చరీలో తెలుగు తేజం వెన్నం జ్యోతి అగ్రశ్రేణి ప్లేయర్గా పతకాలు సాధించింది.
దేశ అత్యున్నత క్రీడా పురస్కారం మేజర్ ధ్యాన్చంద్ ఖేల్రత్న అవార్డుకు తన పేరును పరిశీలించాలని ఈ మేరకు కేంద్ర క్రీడల మంత్రి మాన్సుఖ్ మాండవీయాకు భారత అగ్రశ్రేణి ఆర్చర్, తెలుగమ్మాయి వెన్నం జ్యోతి సురేఖ విజ్ఞప్తి చేస్తూ లేఖ రాసింది. ఆర్చరీ ప్రపంచకప్లో హ్యాట్రిక్ స్వర్ణ పతకాలు కైవసం చేసుకొని అత్యంత అరుదైన రికార్డును సురేఖ సొంతం చేసుకుంది. ప్రపంచ ఆర్చరీ చరిత్రలో ఈ ఘనత సాధించిన మూడో క్రీడాకారిణిగా జ్యోతి సురేఖ రికార్డు సృష్టించింది. ఖేల్రత్న పురస్కారం కోసం గత కొన్నేళ్లుగా దరఖాస్తు చేసుకుంటున్నా ఫలితం కనిపించడం లేదని, నిబంధనల ప్రకారం గత నాలుగేళ్ల ప్రదర్శనకు గాను నూట ముప్పై రెండు అత్యధిక పాయింట్లు కలిగి ఉన్నప్పటికీ తుది జాబితాలో తన పేరును చోటు చేసుకోవడం లేదని ఆ లేఖలో ఆవేదన వ్యక్తం చేసింది. కాగా ఇప్పటివరకు భారత ఆర్చరీలో మరెవరికీ ఖేల్ రత్న పురస్కారం లభించలేదు. ఈ అవార్డు ఇప్పుడు తనకు లభిస్తే భారత ఆర్చరీకి మంచి ప్రోత్సాహంగా మారుతుందని కేంద్ర మంత్రి మాండవీయాకు పంపిన ఈమెయిల్లో సురేఖ పేర్కొంది. అంతేకాదు జ్యోతి సురేఖ తన పద్నాలుగేళ్ల కెరీర్లో ఆర్చరీలో దేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ అరవై రెండు పతకాలు సాధించింది. ఆసియా క్రీడల్లో ఐదు బంగారు పతకాలు, ప్రపంచ చాంపియన్షిప్లో ఎనిమిది పతకాలతో పాటు ప్రపంచ క్రీడలు, ప్రపంచ కప్లలో మరెన్నో పతకాలు వెన్నం జ్యోతి సాధించింది.
దేశవాళీ వన్డే టోర్నమెంట్ విజయ్ హజారే ట్రోఫీలో హైదరాబాద్ క్రికెట్ జట్టు అనూహ్య విజయం సాధించింది. మూడు వందల ఇరవై ఒకటి పరుగుల భారీ లక్ష్యం ముందున్న ఆందోళన చెందకుండా సంయమనంతో ఆడి అహ్మదాబాద్ వేదికగా కర్ణాటక జట్టుపై మూడు వికెట్ల తేడాతో అద్భుత విజయం అందుకుంది. హైదరాబాద్ బ్యాటర్ వరుణ్ గౌడ్ వీరోచిత సెంచరీ, తిలక్ వర్మ తొంభై తొమ్మిది పరుగులతో జట్టును గెలిపించారు.
అహ్మదాబాద్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో కర్ణాటక కెప్టెన్ మయాంక్ అగర్వాల్ నూట పన్నెండు బంతుల్లో నూట ఇరవై నాలుగు పరుగులతో ఈ సీజన్లో వరుసగా మూడో సెంచరీతో మెరిశాడు. మరోవైపు బ్యాటర్ స్మరణ్ ఎనభై మూడు పరుగులతో జట్టుకు విలువైన ఇన్నింగ్స్ ఆడాడు. దీంతో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న కర్ణాటక జట్టు నిర్ణీత యాభై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి మూడు వందల ఇరవై పరుగులు తీసింది. ఇక హైదరాబాద్ బౌలర్లతో చామా మిలింద్, మూడు వికెట్లు పడగొట్టగా అనికేత్ రెడ్డి రెండు వికెట్లు తీశాడు. ముదసిర్, రోహిత్ రాయుడులకు ఒక్కో వికెట్ లభించింది. ఛేదనలో హైదరాబాద్ జట్టు అద్భుతంగా ఆడింది. హైదరాబాద్ బ్యాటర్ వరుణ్ గౌడ్ ఎనభై రెండు బంతుల్లో నూట తొమ్మిది నాటౌట్గా చివరి వరకు నిలిచి హైదరాబాద్ జట్టును గెలిపించాడు. కెప్టెన్ తిలక్ వర్మ నూట ఆరు బంతుల్లో తొంభై తొమ్మిది పరుగులతో పరుగు తేడాతో సెంచరీ మిస్ అయ్యాడు. తిలక్ వరుణ్ ఐదో వికెట్కు నూట పన్నెండు పరుగులు జోడించి ఇన్నింగ్స్ను చెక్ పెట్టారు. కీలక సమయంలో తిలక్ వెనుదిరిగినా చివరి వరకు క్రీజులో నిలిచిన వరుణ్ గౌడ్ భారీ షాట్లతో విరుచుకుపడి జట్టును గెలిపించాడు. తిలక్ అవుట్ అయిన అనంతరం తనయ్ త్యాగరాజన్తో వరుణ్ ఏడో వికెట్కు డెబ్బై ఒక్క పరుగులు జోడించారు. ఆఖర్లో వరుణ్ భారీ షాట్లతో విరుచుకుపడడంతో హైదరాబాద్ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి మూడు వందల ఇరవై రెండు పరుగులు చేసి గెలిచింది. చివరి వరకు ఉత్కంఠభరితంగా సాగిన పోరులో పట్టు వదలకుండా పోరాడిన హైదరాబాద్ మరో రెండు బంతులు మిగిలి ఉండగా లక్ష్యాన్ని ఛేదించడం విశేషం. కర్ణాటక బౌలర్లలో ప్రవీణ్ దూబే, నికిన్ జోస్ చెరో రెండు వికెట్లు తీశారు. హైదరాబాద్ను గెలిపించిన వరుణ్కు player of the match award దక్కింది. తదుపరి మ్యాచ్లో శుక్రవారం పంజాబ్తో హైదరాబాద్ ఆడనుంది.
ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్ హంపి విఫలమైంది. అగ్రశ్రేణి చెస్ ప్లేయర్ హారిక కూడా క్వాలిఫై కాలేదు. కానీ ప్రపంచ బ్లిట్జ్ చెస్ ఛాంపియన్షిప్లో భారత గ్రాండ్ మాస్టర్ వైశాలి మాత్రం క్వార్టర్ ఫైనల్స్కు దూసుకు వెళ్లి సంచలనం సృష్టించింది. తొలి రోజు పదకొండు రౌండ్లలో వైశాలి అజేయంగా నిలిచింది. కేవలం మూడింటికి డ్రాగా ముగిసింది. మిగతా అన్ని గేములు గెలిచిన వైశాలి తొమ్మిది పాయింట్ ఐదు పాయింట్లతో మొదటి స్థానం సంపాదించింది. కాగా ఓపెన్ విభాగంలో భారత ఆటగాళ్లెవ్వరూ టాప్ ఎనిమిదిలో అడుగుపెట్టలేకపోగా పదమూడు రౌండ్ల పోరులో తొలి ఐదు గేములు గెలిచిన అర్జున్ ఆ తరువాత విఫలమయ్యాడు. కేవలం ఏడు పాయింట్లతో ముగిశాడు. ప్రజ్ఞానంద కూడా క్వార్టర్ చేరుకోకపోయాడు. దేశవాళీ ఫుట్బాల్లో తనకు ఎదురులేదని పశ్చిమ బెంగాల్ జట్టు మరోసారి నిరూపించుకుంది. పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ రికార్డు స్థాయిలో ముప్పై మూడవసారి ప్రతిష్టాత్మక సంతోష్ ట్రోఫీ ఫుట్బాల్ టోర్నీలో విజేతగా నిలిచింది. హైదరాబాద్లో గచ్చిబౌలి స్టేడియంలో జరిగిన తుది పోరులో బెంగాల్ వన్ బై జీరోతో కేరళను ఓడించింది. ఇంజూరీ సమయంలో తొంభై నాలుగవ నిమిషంలో బెంగాల్ స్ట్రైకర్ రాబీ బంతిని గోల్ పోస్టులోకి కొట్టి విజయాన్ని ఖాయం చేశాడు. గోల్డ్ పోస్ట్ సమీపంలో బెంగాల్ ప్లేయర్ ఆదిత్య హెడర్తో బంతిని రాబీ సమీపానికి పంపగా అతడు ఏమాత్రం పొరపాటు చేయకుండా గోల్ చేశాడు. దీంతో బెంగాల్ జట్టు రికార్డు విజయంతో మరోసారి సంతోష్ ట్రోఫీ విజేతగా నిలిచింది. ఇవి ఇప్పటివరకున్న స్పోర్ట్స్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until and keep watching Mahaa Max.